Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మరి 3వ తేదీ 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా చెప్తున్నా, మరి ఈ వీడియో మాత్రము పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు కానీ సంబంధించిన వీడియోని మనకైతే మరొకసారి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మరి మధ్య రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మంచి దిట్టంగా ఉన్నటువంటి, గోధుమ పుల్ల వరుసతో ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చా, మీకైతే కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.45. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,45,000, 1,45,000 చెప్తున్నారండి. పళ్ళు?
నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారన్నా? మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నరసింహ.
నరసింహ. మరి మీకు సంబంధించి ఇది ఒక్క కాడేనా, ఇంకేమన్నా ఉన్నాయా? ఇది ఒక్క కాడే. మరి 1.40లో బేరం ఉంటుంది కదా? 1.40లో బేరం మాట్లాడుకోవచ్చు కదా అటు ఇటు. మీ నెంబర్ చెప్పినా మరి.
70.
70.
95.
ఆ?
95.
95.
5 80.
80.
59.
59.
20.
లాస్ట్ 20. రైట్ ఫ్రెండ్స్, మరి ఇది ఒక కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
టమాటా అతనే.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మా నాన్న గురించి అయితే తెలిసిన విషయమే. ఏనా ఈ వారం ఇది ఒక్క కాడేనా, ఇంకా మన ఉన్నాయి?
ఆడ కాడింది.
ప్రస్తుతానికి రెండు కాడీలు అంటావు. ఎన్ని పళ్ళతో అనేవి?
రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయా? ఫ్రెండ్స్, మరి రెండు కూడా మంచి రెండు పళ్ళతో ఉన్నాయట. సైజులు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.36 చెప్తున్నా.
1.36, 1,36,000 అని చెప్తున్నారండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానే. మీ పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్. మీ నెంబర్ చెప్పండి.
96.
96.
93.
సారీ ఫ్రెండ్స్, మరి 93.
92.
92.
59.
59.
32.
32.
06.
06. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఇంకా నేరుగా మాట్లాడుకోండి. అలానే ఇక్కడ మనకు సింగిల్గా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దని చెప్పుకోవచ్చు. ఎద్ద మీదేనా? ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
65 చెప్పు.
65, 65,000 అని చెప్తున్నారండి. సింగిల్ ఒకటే ఉందా ఇది? అవునవునా. ఏ పక్క వస్తే గెలంలా మరి?
చేతులు వస్తుంది.
కుడి పక్క, ఎడమ పక్క ఏమన్నా? కుడి పక్క మంచి భరోసా ఉండదు అంటావు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కమల్ దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? లక్ష్మణ. నెంబర్ చెప్తావా? ఐడియా లేదంటే అంతే అటువే, అంతే అంతే. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి, వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఒక కలర్ నేరుగా మాట్లాడుకోండి. ఈ రెండు కాడీకి సంబంధించి ఈ సింగిల్ కాడికి ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు అండి, మన ఇస్మాయిల్ అనేవి. ఫ్రెండ్స్, మరి చూస్తుంటారు కదా అన్న వీడియోలో అయితే అరుదుగా మరి ప్రతి వారము. మరి ఈ వారం కూడా మంచి సైజు గల దేశపు, మరి ఏమైనా పళ్ళ సైజు ఉన్నవి?
కడపళ్ళు.
మలపూలతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. మంచి నమూనాతో కనిపిస్తున్నాయి రెండు కూడా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, వీటి వెనక ముందు పక్కలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ కాడితో పాటు ఆ కాడి మనవే కదా?
ఆ కాడి.
అవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అవి నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయా? అలాగే మరి ఇటు రేట్ ఏం చెప్తారు?
ఇవి 1.10.
1.10. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారండి. అలానే ఈ కాడి?
1.15.
1,15,000, 1,15,000గా చెప్తున్నారండి. బాబు, తనకి ఇలా భరోసా ఇవి?
గెలం, రెండు పక్కల పోతాయి.
గ్యారంటీ?
గ్యారంటీ.
కట్టుకున్నాక దుడ్లు ఇమ్మంటావా?
కట్టుకున్న దుడ్లు ఒక 20,000 పొద్దు నేను తెచ్చిన.
అంతే అంటే. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా అన్న మాటల యొక్క గ్యారంటీ. మరి ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి అన్న లొకేషన్ వచ్చేసి
పుట్టినవే కన్నామలు గిన్నామలు ఫుట్బాల్.
మరి నేను కూడా అదే చెప్తున్నాను కదా.
చూడు.
ఫ్రెండ్స్, మరి వీరి లొకేషన్ వచ్చేసి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి మరి.
799.
799.
52.
52.
17.
17.
442.
442. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్న ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ కాడి, మరి రెండు కాడీలపై ఏ కాడి నచ్చినా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి బిగ్ సైజ్ దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు అండి. మంచి సైజ్ గల దేశపు సీమ ఎద్దులు మరి కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నేను ఆ కాడి మీవేనా కదా? అవునవునా. ఏం చెప్పినారు ఆ కాడి?
అవే 1.55.
1.55. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,55,000, 1,55,000గా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మరి మంచి మంచి సైజులో దిట్టంగా ఉన్న, అలాగే వీటి వెనక ముందు భాగాలు కూడా ఏ విధంగా కనిపించే చూసే కదా. ఆ కాడితో పాటు మరి ఇక్కడ రెండు కాడీలు కూడా అన్నవేనట. ఇవేం చెప్పినారు?
యాభై.
ఇవి?
ఇవి 85.
85, 85,000. పళ్ళు కలుపులా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయా? అవునా. ఇవి?
అవి ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. 1.20, 1,20,000 చెప్తున్నారండి. ఇవి కాకుండా ఆరు పళ్ళతో ఉన్నాయి. వీరి లొకేషన్ వచ్చేసి ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
సోమేష్.
సోమేష్. అవి గ్యారంటీనా సేద్యానికి? పెద్ద ఎద్దులు?
గ్యారంటీ.
అవునా, అంతే అంటే మీ నెంబర్ చెప్పండి మరి. 98 66 53
82.
82.
40.
40. మరి ఎవరన్నా వస్తే ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదన్నా? మనకు కనిపించే ఎదురు కదా, ఎడం పక్కది. ఇస్తావు. రైట్, మీకు నచ్చినట్టు వస్తే ఇస్తావు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సీమ కాట అని చెప్పుకోవచ్చండి. ఏనా మనమేనా?
అవునా.
ఏం చెప్తున్నా కాడి రేటు? 1 లక్ష గట్ట. అవునవునా. ఇదొక్క కాడేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇదొక్క కాడే. ఏం బాబోతనకి ఇలా భరోసా?
భరోసా గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
వీరేంద్ర నాగలాపురం. మరి ఒకటంటే మరి ఫిక్స్డ్ 90, 90 నుంచి పైన అటు ఇటు మాట్లాడుకోవచ్చు అంటావా? మీ నెంబర్ చెప్పిన మరి. 63 00 71 48 లాస్ట్ 77. 75 సర్ఫేస్ మరి లాస్ట్ 75 అట. మరి ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి నేరుగా మాట్లాడుకో. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, దేశపు సీమ ఎద్దుల వీడియోని మీకు అయితే మరోసారి అయితే పరిచయం చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి 12:30కి అయితే వస్తుంది. ఎవరు కూడా మిస్ అవ్వనట్టు చూడండి. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.